అద్భుతమైన మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. True Deliverance అంటే ఏంటి? నిజమైన విడుదల అంటే ఏంటి? అసలు నిజమైన విడుదల అంటే ఏంటండి? చాలామంది అంటారు ఏంటి నిజమైన విడుదల? ఇప్పుడు ఆలోచించండి, పక్షవాయు రోగంతో బాధపడుతున్న వారిని నలుగురు మోసుకొని వచ్చారు. దేంతో మోసుకొచ్చారు? సంచిలోన, పరుపులో మోసుకొచ్చారు. ఎంతమంది మోసుకొచ్చారు? ఇప్పుడు ఇక్కడ రెండు ఉన్నాయి. ఆ వ్యక్తి ఆయనను మోసుకొచ్చిన పరుపు, వ్యక్తి వ్యక్తిని మోసుకొచ్చిన పరుపు. అర్థంలో ఒకసారి చేస్తాను. ఈ వ్యక్తికి విడుదల రావాలి అంటే ఇంతవరకు పరుపు ఈయనను మోసింది, ఇంతవరకు పరుపు ఈయనను మోసింది. విడుదల అంటే ఏంటంటే ఈయన పరుపును మోసుకొని పోయాడు. అర్థమైందా అండి? ఇప్పుడు ప్రశ్న, మొత్తానికి పరుపు దూరం అయిందా? అర్థమైన అర్థమైనంత. Deliverance means the thing that control you, you will start controlling it, but it will not be taken away from you. నిజమైన విడుదల అంటే ఇంకా పర్మనెంట్గా నాకు అది ఇంకా ఎప్పటికీ ఎప్పటికీ నా కృంగపరిచే ఆత్మ ఇంకెప్పటికీ రాదని కాదు. నిజమైన విడుదల అంటే ఏది నిన్ను కంట్రోల్ చేస్తుందో, ఏ కృంగుదల నిన్ను కంట్రోల్ చేస్తూ వచ్చిందో దాన్ని నువ్వేం చేస్తావు? కంట్రోల్ చేస్తావు. అది నిజమైన విడుదల. అందుకొరకే ఏ కోపమైతే ఇన్ని రోజులు నిన్ను కంట్రోల్ చేసిందో ఇప్పుడు నువ్వు దాన్ని ఏం చేస్తావు? కంట్రోల్ చేస్తావు. ఏ భయం పిరికితనం గల ఆత్మ ఇన్ని రోజులు నిన్ను కంట్రోల్ చేసిందో ఇప్పుడు నువ్వు దాన్ని కంట్రోల్ చేస్తావు. అర్థమైందండి? అర్థమవుతున్నా ఒకసారి చేయొద్దండి. అంటే ఏ సమస్య అయితే నేను ఇన్ని రోజులు కంట్రోల్ చేసి ముందుకు సాగనీయకుండా చేస్తుందో దాన్ని నువ్వు కంట్రోల్ చేయడం ఆరంభించడం ఏమంటారు? విడుదల అంటారు.